యేసునాథుని తలంచి వారాత్రములో కంటి పాపవలే కాచి ఆ దీవెనలిచితివి. దయగల హస్తముతో త్రోచి నడి. దేవుని ప్రియులారా, మరి సంతోషకరమైనటువంటి దినాలలో మనం ఉన్నాం. గత నెల 25 నుంచి ఈ నెల 25 క్రిస్మస్ వరకు కూడా మరి క్రిస్మస్ పర్వదినాలు. మనుషుల మధ్యన మనిషిగా ఆయన కన్యమేరి గర్భాన తన ప్రేమను ప్రకటించారు. ప్రేమ, సమాధానము, నీతి, పరిశుద్ధాత్మ నామమున మనము సువార్త చేస్తున్నాం. ఆయన నామమున ఈ పరిచర్యలు చేస్తూ అనేకులు వ్యాధి బాధల్లో కూడా ఇక అరవింద్ Joseph Castro international officer director ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన వారు అరవింద్ అరసవల్లి చారిటబుల్ ట్రస్ట్ తరపున ఈ కార్యక్రమాన్ని ఫ్లోరిడా USA వారు ఈ కార్యక్రమాన్ని అరవింద్ అరసవల్లి దీవించుదురు గాక. ఆమేన్. మరి మన మధ్యకు వచ్చినటువంటి మన యొక్క ప్రియులు యవనస్తులు ఆయుబ్ గారు, తర్వాత ప్రియులు రామ కలుగును గాక. చిన్న ప్రార్థన చేద్దామా? మరొకసారి చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సదాకాలం అందరికీ తోడైండి, తానే మహిమ పొంద. మరందరూ కూడా చక్కగా చప్పట్లు కొట్టి మరి ప్రభుని స్తుతించాలని. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున దేవునికి మహిమ కలుగును గాక.
ఇచ్చేయండి.
ఓకే, గొట్టుకుల పాప గారు. గొట్టుకు
మీరు కొంచెం అనుకోండి. ఇటు తిరగాలమ్మా అందరూ, కొంచెం వ్యూ అంతా.
ఫోటో కూడా తీయండి.
సార్, అయ్యగారు sir photo, Arvind sir photo కనిపి.
అమ్మ, ఒకసారి అందరూ ఇటు చూడండి. ఫాదర్ గారు, మీరు కూడా ఇటు చూడండి. సార్, కొంచెం సైడ్.
ఓకేనా?
ఓకే, బాగా. సార్, ఒకసారి ఫాదర్ గారు.
అటు చూడండి.
ఓకే.
ఓకేనా సార్?
Okay sir. Sir, మనకి వీడియో బాగా రావడానికి చేద్దాం సార్. సార్, మీరు కొంచెం చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఇస్తా ఉంటే అది కూడా చేద్దాం.
ముందుకు రండి సార్, కొంచెం ముందుకు రండి.
అమ్మ, వందనాలు, మీ అందరికీ వందనాలు. అరవింద్ గారి చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈ క్రిస్మస్ యొక్క ప్రత్యేక ఆశీర్వాదాలు మరి వారికి, వారి ట్రస్ట్కి, వారు చేస్తున్న స్టాఫ్ అందరికీ దేవుడు గొప్పగా దీవెనలు కలుగు చేయాలి.
అదే సార్, దగ్గర.
సరిపోతుంది కదా?
అది ఓకే సార్, చాలా బాగుంది. ఓకే.
జన్మ సౌత్ యూనివర్సిటీ పాటు.
అమ్మ మరియమ్మ గారు,
బాగా పడుతుంది సార్. ఓకే, సరిపోతుంది.
తర్వాత లూసమ్మ గారు,
అంటే మేము అందరూ వచ్చేసిన తర్వాత group photo.
Okay sir.
South university పాటు.
తర్వాత ఎన్ మరియమ్మ, అమ్మ ఎన్ మరియమ్మ,
అలా వెనక్కి వచ్చాను అమ్మ, తీసుకోవాలి తీసుకోండి. మీరు కొంచెం అనుకోండి సార్, సౌత్ ఇండియన్ కనుక.
తర్వాత ఎన్ సరస్వతి.
ఓకే.
చెయ్యండి. ఓకేనండి.
వచ్చే తల్లి.
ఓకే, మా సలోమి గారు ఫోటో కొంచెం.
ఓకేనా? సరిపోతుంది కదా? ఇంకా తీసేసుకుంటాను.
అండ్ ఒక్కసారి గ్రూప్ ఫోటో పెట్టించారు.
అదే అందరికి సార్ ఇచ్చేయండి.
అమ్మ, తీసుకున్న వాళ్ళందరూ రండి అమ్మ ఒకసారి.
కృష్ణకుమారి గారు,
గ్రూప్ ఫోటో తీశారు.
మా మేరీ మేరమ్మ గారు, అమ్మ మేరీ గారు, అమ్మ ఎస్తేర్ గారు, జి ఎస్తేర్, సిహెచ్ దుర్గమ్మ, దుర్గా, అలాగే ప్రిస్కిల్లా, ఎన్ జ్యోతి.
ఒక నిమిషం, ఒక నిమిషం అమ్మమ్మ, ఒక నిమిషం.
మరి సంచి పెడుతుంది, ఒకసారి సంచి పెడితే బొమ్మ కనపడుతుంది. ఒకసారి అందరూ చూడండి ఒకసారి.
సార్.
చాలా మంది వెనకాల ఉండిపోయారు, కొంచెం కుర్చీ ఎక్కితే మరి చాలా మంది వెనకాల ఉన్నారు కనపడ. దాదాపు మన వెస్ట్ గోదావరి డిస్టిక్లో చాలా కొన్ని వేలు వారి ద్వారా 10,000 అలా కొంచెం బడుగు వర్గానికి ఇలా లేని వారికి ఇవ్వడం జరుగుతుంది. దేవుడు ఇంకా వారిని ఆశీర్వదించేటట్లు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి, సరేనా? చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన మా పరమ తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా. ఈ ఆశీర్వాదకరమైన కార్యాన్ని బట్టి వందనాలు. అరవింద్ గారు తండ్రి, మరి నాయన వారి ద్వారా ఇక్కడ అనేక మంది దాదాపు ఏలూరు వెస్ట్ గోదావరి డిస్టిక్లో 10,000 మందికి దాన్ని అందించబడిన ఈ సహాయం కొరకు నీకు స్తోత్రాలు. ఈ క్రిస్మస్ దినాల్లో అందరూ చక్కగా కుటుంబాలన్నీ క్షేమంగా ఉండాలని అయ్యా సహాయం అందిస్తున్న అరవింద్ గారికి నీ కృప తోడుగా ఉంచమని, ఇంకా రాబోయే దినాల్లో ఇంకా దీవెనకరంగా వారు ఉండేటట్లు, వారు ఏమైతే తలంచారో ఆ తలంపులన్నీ కూడా దీవెనకరంగా మారేటట్లు సహాయం చేయండి ప్రభా. వారితో పాటు వారితో అన్ని విధాలుగా స్టాఫ్ వారు ఎంతో కష్టపడుతుండగా వారిని బట్టి వందనాలు. అలాగే వచ్చిన మీడియా వారిని బట్టి వందనాలు ప్రభా. ఇది నీ కార్యము, నువ్వు ఈ లోకానికి ప్రేమను అందించిన రీతిగా ఒకరికొకరు ప్రేమ కలిగి జీవించిన కొరకై చేసిన ఈ సహాయం కొరకు మీకే స్తోత్రం చెల్లిస్తూ, ఇంకా రాబోయే దినాల్లో ఇంకా అత్యధికముగా తండ్రి అనేకమైన కార్యక్రమాల్లో పాల్గొనే కృప దయచేయండి. ఈ కృప పెంతెకోస్తు దేవుని సంఘము గన్బజారునందు చేసిన ఈ ఘనమైన కార్యాన్ని బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తూ, మరొకసారి అరవింద్ గారిని వారికి మంచి ఆయురారోగ్యాలు దయచేయండి, వారి కుటుంబాన్ని దీవించండి, వారి చారిటబుల్ ట్రస్ట్ మీరు ఆశీర్వదించండి, ఇంకా కృపలు చూపించమని మీకే స్తోత్రం చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి.
తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, ఆదరణ మరి అరవింద్ గారికి, వారి చారిటబుల్ ట్రస్ట్కి, వారికి ఉన్న ఆలోచనలన్నిటికీ, ఇక్కడ కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి, ఈ సహాయం పొందుకున్న ప్రియబిడ్డలందరికీ దేవుని కృప నిరంతరము తోడైయుండును గాక. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామములో సంపూర్ణ జయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.
అందరికీ నమస్కారం అండి. అరవింద్ అరసవల్లి చారిటబుల్ ట్రస్ట్ తరపున మేము ఈ ప్రాంతంలోకి రావడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రాంతంలో అనేక చర్చిలకు వెళ్ళి ఈ విధంగా సెమీ క్రిస్మస్ వేడుకలు జరిపించడం, అలాగే అనేక మంది పేదవారికి ఇలాగ ఉచిత నిత్యావసర సరుకులు, చీరలను ఇవన్నీ పంచిపెట్టడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. అరవింద్ అరసవల్లి చారిటబుల్ ట్రస్ట్ తరపున అరవింద్ సార్ మాకు చెప్పేది ఒకటే, సేవా కార్యక్రమంలో మనం ఎప్పుడూ ముందుండాలని చెప్తారు. అదేవిధంగా గత కొన్ని సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. దానిలో భాగంగా ఇటీవల కాలంలో మందడం గ్రామంలో కూడా ఒక స్కూలు దత్తత తీసుకుని ఆ స్కూల్ని తనే స్వయంగా నిర్మించడం, నిర్మించడం ద్వారా గొప్ప కార్యం అక్కడ జరగబడింది. అలాగే ఇక్కడ మనకి ఇంకా పేద విద్యార్థులు, పేద పిల్లలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఆర్థిక సహాయం చేయడం, అలాగే కొంతమంది ఆపరేషన్స్ చేసుకోలేక, వైద్యం సరిగా అందలేక ఉన్న పరిస్థితుల్లో వాళ్ళు కూడా ఆర్థికంగా ఆదుకొని అనేక కార్యాలు చేసి, అనేక సహాయం చేసి వారిని ముందుకి నడిపించడం జరిగింది. అలాగే ఇంకా క్రీడాకారుల్ని మనము ఎస్తేర్ రాణి గారిని చూసుకుంటే కూడా, ఎస్తేర్ రాణి గారికి కూడా ఈ ఇటీవల కాలంలో తన క్రీడలకు సంబంధించి సహాయం చేయడం జరిగింది. ఇంకా చెప్పుకుంటూ పోతే అనేకమైన కార్యక్రమాలు, మనకి దసరా టైంలో దుర్గగుడికి వచ్చే వాళ్ళకి ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం, ఇలా అనేక కార్యక్రమాలు వారి ద్వారా నిజంగా చాలా ఘనంగా జరుగుతున్నాయి. దానిలో మేము భాగం అవడం నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. దానికి మేము అరసవల్లి అరవింద్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. దానిలో భాగంగానే ఇక ఏలూరు ప్రాంతంలో అనేక గ్రామాల్లో, దెందులూరు, కొవ్వలి, మందడం, ఇలాగే చిన్న గ్రామాల్లో, అనేక గ్రామాల్లో మీ యొక్క నిత్యావసర సరుకులు ఇక పాస్టర్స్ ద్వారా, ఇక్కడ ఉన్న చర్చెస్ ద్వారా వారందరినీ మీట్ అవ్వడం, వాళ్ళ ద్వారా అనేక నిత్యావసర సరుకులు వారికి మేము అందించడం జరిగింది. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేము ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మమ్మల్ని వాళ్ళు తీసుకుని అనేక మంది వచ్చినప్పుడు వాళ్ళందరికీ ఈ యొక్క సరుకులు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. దీనికి సంబంధించి సౌత్ యూనివర్సిటీ వారు కూడా మాకు సహాయం చేశారు. దాన్ని బట్టి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము అరవింద్ అరసవల్లి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా. అలాగే హేలాపూర్ ఇంజనీరింగ్ కాలేజ్ డైరెక్టర్ గారికి, ఎక్సెల్లా ఎడ్యుకేషన్ గ్రూప్ అధినేత, అలాగే చారిటబుల్ ట్రస్ట్ అధినేత అరవింద్ అరసవల్లి గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. దానిలో మేము భాగం అవడం నిజంగా అదృష్టంగా ఫీల్ అవుతూ వాళ్ళందరికీ మేము thank you చెప్పుకుంటున్నాం.
నమస్కారాలండి. నా పేరు పాస్టర్ కె క్రిస్టఫర్, ఏలూరు గన్బజార్లో చర్చి. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మరి జరిగించబడడానికి గల కారణం అరసవిల్లి అరవింద్ గారు. ఆయన గత కొన్ని సంవత్సరాలుగా మరి దేశంలో ఉన్న అనేకులకు మరి విద్య ద్వారా, వైద్యం ద్వారా అనేక రీతిలుగా వారు సహాయపడుతున్నారు. అలాగనే మాకు కూడా పరిచయమే చాలా కాలంగా, చాలా సంవత్సరాలుగా వారు మా సంఘాన్ని ప్రేమించి మరి మా సంఘంలో ఉన్నటువంటి అనేక మందికి ఈ పండగ దినాల్లో వారు చేస్తున్నటువంటి సహాయాన్ని బట్టి మేమెంతో కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాం. మరి వారికి ఉన్నటువంటి దాతృత్వ హృదయం మరి నిజంగా గొప్పది. యేసు ప్రభు వారు ఎలాగైతే ప్రేమను అందించమన్నారో, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నారో, అలా అరవింద్ గారికి ఉన్న మంచి మనసు ద్వారా మా సంఘానికి ప్రతి సంవత్సరం వచ్చి అనేక మంది పేదలకు వారు ఈ పండగ దినాల్లో అందరూ సంతోషంగా ఉండాలని మా సంఘానికి కూడా వారు చేసిన ఈ గొప్ప పనిని బట్టి మేమెంతో సంతోషిస్తున్నాము. అరవింద్ గారికి మా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాము. దేవుడు ఇంకా వారి ట్రస్టబుల్ని ఇంకా రాబోయే దినాల్లో గొప్పగా ఆశీర్వదించాలని ప్రభుపేట మనవి చేస్తున్నాం. ఈ మాటలు ప్రభుపేట ముగిస్తున్నాను. దేవుడు వారిని దీవించును గాక. ఆమేన్.